Lal Salam comrades. నా పేరు లక్ష్మి, నేను కేరళ నుంచి వస్తున్నాను. నాకు తెలుగు బాగా రాదు, కానీ మాట్లాడొచ్చు. కానీ స్టేజ్ మీద అయితే కొంచెం ఫియర్గా ఉంది. ఇప్పుడు అరుణోదయ కల్చరల్ ఫెస్ట్లో ఎలా మాట్లాడాలంటే, నాకు అరుణోదయ కానీ ఆంధ్ర, హైదరాబాద్, తెలంగాణ కానీ నాకు నా సెకండ్ ఇల్లు లాగే. ఇప్పుడు మలయాళం నాకు తల్లి భాష అంటే, తెలుగు నాకు తండ్రి భాష అంటే. Thank you. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడికి వస్తున్నాను. ఎలా నాకు తెలుగు వచ్చి అంటే, ఇక్కడ నుంచి అందరూ అక్కడికి వస్తున్నాను. నేను ఒక ముక్క మూట్లు తీసుకొని నా చేతిలో పెట్టుకుంటాను, ఇంకా పాటలు వింటుంటాను. అందుకనే నాకు భాష కూడా వచ్చింది. 81 నుంచి, 80 నుంచి మా నాన్న అమ్మ ఇక్కడికి వస్తున్నాను, కానీ ఒక ముక్క కూడా మాట్లాడడానికి వాళ్ళకి తెలియదు అది. అందుకని నాకు చాలా ప్రౌడ్ ఉంది దానిలో, because of I can speak in Telugu. దానికోసం means, but I cannot convey how is that, you know what I am trying to convey. Okay. అవును, ఏం పర్వాలేదు. అవునవును, అది నాకు తెలుసు. కానీ మాట ఇట్లేదు అని కాదు, మీరు అందరూ కూర్చొని ఇంకా కల్చరల్ ఇక్కడ పరిపాటిలో వస్తున్నాను, దానికోసమే. అప్పుడు నేను ఏం చెప్తా అంటే, అరుణోదయ నాకు ఇట్లా ఇప్పుడు 50 years, celebrating 50 years of Arunodaya. అయితే నాకు ఇప్పుడు 42, so that I'm proud of. I'm also celebrating that 42 years of Arunodaya. I am working with Arunodaya. ఇంకా ఒక వేరే మాట కూడా చెప్తాను. మా నాన్న కూడా ఈ ఆర్గనైజేషన్ నుంచి వదిలిపోయాను, కానీ నేను ఈ ఆర్గనైజేషన్ లో ఉన్నాను ఇప్పుడు 42 ఇయర్స్ తో. నేను పుట్టినప్పటి నుంచి నేను ఈ ఆర్గనైజేషన్ లో ఉన్నాను. ఇప్పుడు నేను చెప్తున్నాను, అరుణోదయకి ఆల్ the best. ఇంకా విమలాంటికి కూడా అందరికీ చాలా సంతోషం హ్యాపీగా చేస్తుంది. Okay, thank you very much.
Thank you. ఇప్పుడు.